నమస్కారం, నేను మీ Pasumarthi Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. గత వీడియోలో మనం మేషలగ్న జాతకులకు ఏ ఏ మహర్దశలు అనుకూలంగా ఉంటాయి, కలిసి వస్తాయి అనే అంశాన్ని మనం తెలుసుకున్నాం. ఈ వీడియోలో వృషభ లగ్న జాతకుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వృషభ లగ్న జాతకులకి ఏ ఏ మహర్దశలు వచ్చినట్టయితే వారికి అనుకూలంగా ఉంటుంది, కలిసి వస్తుంది, దినదినాభివృద్ధి చెందుతారు అనే అంశాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏ నక్షత్రంలో జన్మించినా కూడా వారికి మహర్దశలు వరుసగా వస్తూ ఉంటాయి. రవి నుంచి తీసుకున్నట్టయితే అశ్విని నుంచి మనకి మొదలు, అశ్విని నుంచి రేవతి వరకు తీసుకుంటాం కాబట్టి కేతు నక్షత్రంలో జన్మించారా, శుక్ర నక్షత్రంలో జన్మించారా, గురు నక్షత్రంలో జన్మించారా వరుసగా వస్తూ ఉంటాయి. కేతువు, శుక్రుడు, రవి, చంద్ర, కుజ, రాహువు, గురువు, అలాగే శని, బుధ, కేతువు, బుధ, శుక్రుడు, కేతువు, శుక్రుడు, మళ్ళీ ఇలాగే తిరుగుతూ ఉంటాయి. ఈ నవగ్రహాలు ట్రాన్సిట్ అనేది ఇలా తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ వరుస గ్రహాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇది వరకు నూట ఇరవై సంవత్సరాల ఆయుర్దాయం ఉంది కాబట్టి వారు చూసేవాళ్ళు మొత్తం నూట ఇరవై కూడా. అశ్వినిలో పుట్టినట్టయితే వాళ్ళు మళ్ళీ చివరికి బుధ దశలో వారికి ఉండేది. కానీ ఇప్పుడు కాలక్రమేణా కొన్ని బట్టి ఐదు ఆరు మహర్దశలు చూడటమే చాలా ఎక్కువ గొప్ప అని మనం చెప్పాలి, వాళ్ళ వాళ్ళ ఆయుర్దాయాన్ని బట్టి, పూర్వజన్మ సుకృతాన్ని బట్టి. కాబట్టి మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా వృషభ లగ్న జాతకులకి మనం బేసికల్గా ఏ ఏ మహర్దశలు అనేవి అనుకూలంగా ఉంటాయి, వారికి అత్యంత యోగవంతంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. ముఖ్యంగా ఇక్కడ వచ్చేటప్పటికి లగ్నాధిపతి వచ్చేటప్పటికి శుక్రుడు. లగ్నాధిపతి ఎప్పుడూ కూడా శుభుడే. మనకి అది పాపగ్రహమా శుభగ్రహమా అని పక్కన పెట్టినట్టయితే లగ్నాధిపతి ఎప్పుడూ కూడా మంచే చేస్తాడు. ఆయన ఒకవేళ బలం కోల్పోయి నీచపడి, ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే రవితో కలిసి ఉండి అస్తంగత్వం చెందటమో లేకపోతే బలహీన పడిపోవడమో, శుక్రుడు ఉన్నారు మీనంలో ఉంటే ఉచ్చ స్థితిలో ఉంటారు కాబట్టి ఆ మహర్దశ వచ్చినప్పుడు బాగుంటుంది. అలాగే ఆయన వక్రంగా ఉంటే కొంత ఇబ్బంది పెడతారు. లేని పక్షంలో మనకి అదే మనకి కన్యలో ఉన్నారనుకోండి, బలం కోల్పోయి నీచపడతారు. సో ఆ బలం కోల్పోయినప్పుడే కొంత మనకి ఇబ్బందిగా ఉంటుంది, అవి మనం చూసుకోవాలి. కాబట్టి వీరికి బేసికల్గా చూసుకున్నట్టయితే శుక్రుడు మిగతా చోటు ఉన్నప్పుడు కొంత బలంగానే మంచిగానే ఉంటారు. మళ్ళీ పాపకత్తిరిలో పడకుండా ఉన్నట్టయితే బాగానే ఉంటుంది. కాబట్టి లగ్న అష్టమాధిపతి వచ్చేటప్పటికి శుక్రుడికి వచ్చింది కాబట్టి ఇది మంచిగానే ఉంటుంది అని. అష్టమాధిపత్యం అనేది మంచిది కాకపోయినా లగ్నాధిపత్యం ఉంది కాబట్టి శుక్రుడికి ఇక్కడ ఇతను మంచే చేస్తాడు అని చెప్పని మనం చెప్పవచ్చు. ఇక్కడ వచ్చేటప్పటికి వన్ ఫోర్ సెవెన్ టెన్ వచ్చేటప్పటికి కేంద్రాధిపతులు, వన్ ఫైవ్ నైన్ వచ్చేటప్పటికి కోణాధిపతులు. కాబట్టి ఇక్కడ శుక్రుడు ఈ లగ్న జాతకులకి మంచిగానే ఉంటుంది శుక్రమహర్దశ అని చెప్పని మనం చెప్పవచ్చు. తర్వాత వ్యక్తిగత పరిశీలన వారి వారి చార్ట్లో చూసుకున్నప్పుడు ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టి మనం చూస్తాం. గ్రహం అస్తంగత్వం చెందిందా, రాహుకేతువులతో కలిసిందా లేదా బలహీనపడిందా అనే అంశాన్ని మనం పరీక్షించాలి. తర్వాత ద్వితీయ పంచమాధిపత్యం వచ్చేటప్పటికి ఇక్కడ బుధుడికి వచ్చింది. బుధుడు కూడా ఈ లగ్నానికి అత్యంత యోగకారకుడు, ఎందుకంటే శుక్రుడికి అత్యంత మిత్రుడు. అలాగే ఇక్కడ పంచమాధిపత్యం వచ్చింది కాబట్టి ద్వితీయాధిపత్యం అంత మంచిది కాదు. కాకపోయినప్పటికీ పంచమాధిపత్యం వచ్చింది కాబట్టి కోణాధిపత్యం ఇతను మంచిగానే చేస్తాడు, మంచిగా ఉంటుంది. ఈ వృషభ లగ్న జాతకులకి బుధ మహర్దశ నడుస్తూ ఉన్నట్టయితే ఎంతైనా బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. మళ్ళీ ఆ బుధుడు ఏ నక్షత్రంలో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అనేవి కూడా మనం పరిశీలించాలి. కన్యలో ఉన్నారనుకోండి, స్వక్షేత్రము, మూల త్రికోణము, ఉచ్చ ఇవన్నీ కూడా అందరికీ బలాన్ని ఇస్తాయి. మళ్ళీ మనం తీసుకుని వెళ్ళి మీనంలో ఉన్నారనుకోండి, కొంత బలహీన పడతారు కాబట్టి, బలం కోల్పోతారు కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతుంది ఆ మహర్దశ. కొంచెం ఆ మహర్దశ వెళ్ళేదాకా కూడా కొంత ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ ఏ నక్షత్రంలో ఉన్నారనేది చూడాలి. రాహుకేతువులతో కూడా మనం కలిసి ఉన్నారా లేదా రవితో కలిసి ఉన్నారా, అస్తంగత్వం అయ్యారా, పాపకత్తిలో ఉన్నారా అని పరీక్ష చేయవలసి ఉంటుంది. అలాగే తృతీయాధిపత్యం వచ్చేటప్పటికి చంద్రుడికి ఇది కొంత ఇబ్బంది పెట్టే దశ వీరికి. కాబట్టి ఈ చంద్రమహర్దశ వచ్చినప్పుడు వీరు కొంత ఇబ్బంది పెడతారు. స్వక్షేత్రంలో ఉంటే గ్రహం ఇంకా బలంగా ఉంటుంది కాబట్టి ఈ లగ్నానికి ఇబ్బంది ఉంటుంది. అలాగే సిక్స్ ఎయిట్లోనో ఇలా ఉన్నప్పుడు కూడా కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. తను ఉన్న స్థానాన్ని బట్టి ఆ గ్రహానికి బలాన్ని ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి ఆ లగ్నానికి వారు మంచి ఎంతవరకు చేయగలరు, ఏ నక్షత్రంలో ఉన్నారు అనే అంశాన్ని మనం ఇక్కడ పరీక్షించవలసి ఉంటుంది. మొత్తానికి చంద్రుడు అయితే ఈ లగ్నానికి పాపి కాబట్టి అంత మంచిగా ఉండదు అని చెప్పని మనం చెప్పవచ్చు. తర్వాత చతుర్థాధిపత్యం రవికి వచ్చింది. ఇది చతుర్థాధిపత్యం రవికి రావటం అనేది మంచిదే కాబట్టి రవి ఇక్కడ మంచి రిజల్ట్సే ఇస్తాడు అని చెప్పని మనం చెప్పవచ్చు వృషభ లగ్నానికి. తర్వాత వచ్చేటప్పటికి సప్తమ వ్యయాధిపత్యం వచ్చేటప్పటికి కుజుడికి వచ్చింది. ఇది అంత మంచిది కాదు సప్తమాధిపత్యం. అలాగే సప్తమాధిపత్యం పాపగ్రహానికి రావటం మంచిదే, వ్యయాధిపత్యం అనేది రావటం మంచిది కాదు. కాబట్టి కుజుడు కూడా ఇక్కడ మారకుడు అవుతాడు. ద్వితీయ సప్తమాధిపతులు మారకులు అవుతారు కాబట్టి ఇక్కడ ఇబ్బంది అనేదే పెడతాడు. మళ్ళీ ఈ కుజుడు ఎక్కడ ఉన్నారు, ఏ స్థానంలో ఉన్నారు అనే పంచాన్ని మనం పరిశీలించాలి. ఉదాహరణకి కర్కాటకంలో ఉంటే బలాన్ని కోల్పోతారు, మకరంలో ఉంటే ఉచ్చపొంది బలాన్ని పెంపొందించుకుంటారు. కాబట్టి ఈ అంశాలన్నిటినీ మనం పరీక్షించుకోవాలి. తర్వాత అష్టమ లాభాధిపత్యం వచ్చి ఇక్కడ గురువుకి వచ్చింది కాబట్టి అష్టమాధిపత్యము మంచిది కాదు, లాభాధిపత్యం కూడా మంచిది కాదు. కాబట్టి ఈ మహర్దశ నడిచినప్పుడు కూడా కొంత ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. వృషభ లగ్న జాతకులు ఎవరైనా సరే పరీక్షించుకుంటే వారికి తెలుస్తూ ఉంటుంది మనకి ఏ ఏ మహర్దశలు నడుస్తున్నాయి, మన లగ్నం ఏమిటి అనేది చూసుకుంటే దాన్ని బట్టి మనకి తెలుస్తూ ఉంటుంది. ఇది కూడా కొంత ఇబ్బంది పెట్టే మహర్దశే. కాబట్టి మళ్ళీ ఆ గురువు ఎక్కడ ఉన్నారు, బలంగా ఉన్నారా, బలం కోల్పోయారా, మకరంలో కోల్పోతారు, కర్కాటకంలో ఉచ్చు పొందుతారు, తన స్వక్షేత్రాల్లో ఏమన్నా ఉన్నారా, ధనుసులో ఉన్నారనుకోండి అష్టమాధిపతి అష్టమంలో ఉండటం కొంత మంచిదే. అలాగే లాభాధిపతి లాభంలో ఉన్నా మంచిదే, మీనంలో కొంత ఆ ఉధృతి అనేది మనకి తగ్గుతుంది. తర్వాత తీసుకుంటే భాగ్య దశమాధిపత్యం వచ్చేటప్పటికి శనికి పట్టింది కాబట్టి ఇది అత్యంత యోగవంతంగా ఉంటుంది. భాగ్యాధిపతి అలాగే దశమాధిపతి కూడా అవటం వల్ల శని ఈ లగ్నానికి మంచి చేస్తారు అని చెప్పని మనం చెప్పవచ్చు. మంచి ఈ మహర్దశ నడుస్తూ ఉన్నప్పుడు వీరికి అత్యంత యోగవంతంగా ఉంటుంది. అన్ని చోట్ల కూడా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్నిట్లో కూడా వీరికి కలిసి వస్తుంది. కాబట్టి ఈ శని భగవానుడు మరి ఎంతవరకు పర్సెంట్ మనకి యోగిస్తాడు అని చెప్పని మనం చూసుకున్నట్టయితే మళ్ళీ ఎక్కడ ఉన్నారు, తులలో ఉంటే ఉచ్చులో ఉంటారు కాబట్టి ఆ ఫలితాలు అనేవి రెట్టింపు అవుతాయి. స్వక్షేత్రాలు మకర కుంభాల్లోనే ఉంటే రెట్టింపు అవుతాయి. ఇక్కడ గ్రహం మళ్ళీ వక్రించినప్పుడు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మనకి బేసిక్గా ఫండమెంటల్ ఏంటయ్యా అంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు యోగకారకులు కాబట్టి వీళ్ళు వక్రించకూడదు. వక్రించినప్పుడు ఇబ్బందులు అనేవి పడతారు. అదే మేషంలో ఉంటే శని భగవానుడు తన బలాన్ని కోల్పోతారు కాబట్టి కొంత ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఉంటుంది. ఈ మహర్దశలో అన్ని దగ్గర దాకా వచ్చినట్టు వచ్చి కొంచెం వెనక్కి పోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం అక్కడ ఏ మహర్దశకైనా సరే వాటికి పరిహారంగా రత్నధారణ చేయటము, జపము, దానము, హోమము చేసుకున్నట్టయితే కొంత వీలుగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే మనకి కొన్ని దశల్లో ఇబ్బందులు పెట్టే దశలు కూడా మీరు ఇలా చెప్పారు కానీ మాకు బాగుంది అని చెప్పని చెప్తాం. అప్పుడు వాటికి కనెక్షన్స్ ఏమొచ్చాయి అనేది మనం చూడాలి. ఇక్కడ కేంద్ర కోణాధిపతుల కలయిక మనకి రాజయోగాన్ని ఇస్తుంది. మనం మేషలగ్నానికి చెప్పుకున్నట్టు ఇక్కడ కూడా చతుర్థ పంచమాధిపతులు కలిసిన అంటే రవిబుధులు కలిసినప్పుడు కూడా వీరికి యోగవంతంగా ఉంటుంది. యోగా అంటే యోగకారకులు మనకి వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ వీరితో కలిసి ఉన్న దశలు కూడా అవి యోగవంతంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. ఇక్కడ నైన్ టెన్ శనికే వచ్చింది కాబట్టి ఈ దశ కూడా వీరికి యోగవంతంగా ఉంటుంది. లగ్నాధిపతి దశ బాగుంటుంది శుక్రుడు. అలాగే ద్వితీయ పంచమాధిపతి దశ కూడా యోగవంతంగా ఉంటుంది బుధుడు అని చెప్పని మనం చెప్పవచ్చు. మళ్ళీ వీరు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు, ఏ నక్షత్రంలో ఉన్నారు అనే దాన్ని బట్టి మనము ఎగ్జాక్ట్గా అనేది మనం చెప్పగలుగుతాం. కాబట్టి వీడియో మీద సందేహం ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ధన్యవాదాలు.